రాజమండ్రి సమీపంలోని కోల్కతా చెన్నై హైవేలో రహదారుల మెయింటెనెన్స్ పనులను పర్యవేక్షించిన రాష్ట్ర రోడ్లు మరియు భవనాలు, మౌలిక సదుపాయాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. NH 16 రహదారి నిర్వహణ పనుల పర్యవేక్షణ కొరవడడంపై మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఆగ్రహం. రాజమండ్రి సమీపంలో కోల్కతా చెన్నై హైవేలో రహదారుల మెయింటెనెన్స్ పనులను రాష్ట్ర రోడ్లు మరియు భవనాలు, పెట్టుబడులు, మౌలిక సదుపాయాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పర్యవేక్షించారు. అన్నవరం నుంచి దివాన్ చెరువు వరకు 70 కిలోమీటర్ల మేర జాతీయ రహదారిని టోల్ ఆపరేట్ ట్యాక్స్ మెయింటెనెన్స్ పనులు ముంబైకి చెందిన ప్రైవేట్ సంస్థ సేఫ్ వే చేపడుతుంది. ప్రైవేట్ సంస్థ ఆధ్వర్యంలో రహదారి నిర్వహణ పనులు జరుగుతున్నప్పటికీ క్షేత్రస్థాయిలో ఎన్హెచ్ అధికారుల పర్యవేక్షణ కొరవడంపై మంత్రి అసంతృప్తి వ్యక్తం చేశారు. స్థానికంగా ఎన్హెచ్ అధికారులు ఆయా రోడ్ల నిర్వహణ పనులు జరుగుతున్న తీరుతెన్నులపై క్షేత్రస్థాయిలో ప్రత్యక్షంగా పర్యవేక్షించాల్సిన ఆవశ్యకతను మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి వివరించారు. క్షేత్రస్థాయిలో రహదారుల నిర్వహణ పనుల్లో నిర్లక్ష్యం వహించిన అధికారులపై చర్యలు తీసుకోవాలని ఎన్హెచ్ ఉన్నతాధికారులకు మంత్రి ఆదేశించారు. ప్రజలకు మెరుగైన రహదారులు అందించడమే లక్ష్యంగా నిర్దిష్ట గడువు పెట్టుకుని వేగవంతంగా పనులు పూర్తి చేయాలని మంత్రి సూచించారు.
BHARATHA VANITHA TV.